అండి, welcome to Vasu Properties. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. ఏరియా పరంగా బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్గా కానీ మంచి డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. అమరావతి రోడ్డు నగరాల్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఇది సైట్ అండి. మంచి గ్రావెల్ ఉండి మెజర్మెంట్స్ కూడా 26 51 కొలతలతో 147 గజాలు ఉన్నటువంటి ఈ సైటు. ఈ కనపడేటువంటి డూప్లెక్స్ G+2 building కూడా సేమ్ మెజర్మెంట్స్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్ అండి అది. దాని తర్వాత ఒక సైట్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి ఈ సైటు ఆ కనపడేటువంటి సర్వీస్ రోడ్ నుంచి ఆ ఎల్లో కలర్ మార్కున్నటువంటి బిల్డింగు సర్వీస్ రోడ్ అది. రోడ్డు పోటుతో ఉన్నటువంటి ఆ రోడ్ హౌస్కి సర్వీస్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ ఫోర్త్ సైట్ మాత్రమే అవుతుంది. లొకేషన్ పరంగా వ్యూ ఈ విధంగా ఉంటుందండి. మంచి కమర్షియల్గా, సారీ టు సే, మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి హౌస్లు, విల్లాసు, అపార్ట్మెంట్స్ ఈ విధంగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. మనకు Amaravati road ID hospital opposite road నుంచి వస్తే టువర్డ్స్ సరస్వతి కాలనీకి వెళ్ళేటువంటి రోడ్డు, విష్ణునగర్ మూడో లైన్లో అయితే ఈ సైట్ వస్తుందండి. దక్షిణ ఫేసింగు ఇంటి స్థలం కోసం ఈ ఫేసింగ్ క్రైటీరియా లేని వారికైతే this is the అల్టిమేట్గా బెస్ట్ సైటు. ఎందుకంటే ఈ సరౌండింగ్లో దీని తర్వాత వచ్చేటువంటి కాలనీ సరస్వతి కాలనీలో 40,000 గజం అయితే చెప్తున్నారు. ఇది 32,000 చెప్తున్నారు. 30,000కి అయితే ఫైనల్గా వస్తుంది. ఇది రోడ్డు 20 ఫీట్ రోడ్డు. ఆ రన్నింగ్ రోడ్ నుంచి కూడా ఫోర్త్ బిట్ అవుతుంది. సరౌండింగ్లో ఉన్నటువంటి కాలనీస్ అన్నీ కూడా 20 to 25 feet రోడ్సేనండి. మంచి మంచి మెజర్మెంట్స్ చేత ఆ బిల్డింగ్ టైప్లో మంచి ఇండిపెండెంట్గా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. ఆ హౌస్ వారు సౌత్ అయినప్పటికీ కూడా ఈస్ట్ వైపు ఫేసింగ్తో ఎంట్రన్స్ రూమ్స్ అయితే ఇచ్చి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఆ హౌసు సేమ్ వాజ్ మెజర్మెంట్స్తో ఉన్నటువంటి ఈ సైట్ కూడా ఆ విధంగానే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. అమరావతి రోడ్డుకి కూడా just far from half kilometre distance మాత్రమే ఉంటుంది.
దక్షిణ ఫేసింగ్ అండి. సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. దగ్గరలోనే ఉన్నటువంటి సూపర్ మార్కెట్స్ కానీ, ట్రాన్స్పోర్టింగ్ కానీ, స్కూల్స్ కానీ, మాల్స్ కానీ అన్నీ కూడా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.